హాయ్ అండి అందరికీ, welcome to Sesha9 vlogs. ఈరోజు మన ఛానల్లో అరటి పువ్వుతో కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. అరటి పువ్వుకు ఒక పేరు ఉంది, ఆరోగ్య గని అంటారు, సకల రోగ నివారణ కూడా అంటారండి. అరటి పువ్వుని చాలా టేస్టీగా వండుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, అరటి పువ్వుతో చాలా రకాలు చేసుకోవచ్చండి. కర్రీ చేసుకోవచ్చు, లేదా ఇలా పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే వడలు కూడా వేసుకోవచ్చండి. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మొత్తానికైతే అరటి పువ్వుని నేను ఇలా ఒలిసేసుకున్నాను. లాస్ట్ నేను వాటర్ తీసుకున్నాను చూసారా. ఈ వాటర్ ఏంటంటే వాటర్లో కొంచెం పెరుగు వేసుకుని సాల్ట్ వేసాను. వీటిని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ కింద ఈ వాటర్లో వేసేసుకోవాలి. అరటి పువ్వుని ఒలవటం కూడా చాలా టైం పడుతుందండి. నేను మన ఛానల్లో అరటి పువ్వు పెసరపప్పు వేసి వండాను. ఆ వీడియోలో మొత్తం అరటి పువ్వుని ఎలా మనం ఒలుసుకోవాలి ఏంటి అని డీటెయిల్గా పెట్టేయండి, ఒకసారి చెక్ చేయండి. ఇలా మొత్తం కట్ చేసేసిన తర్వాత మొత్తం వాటర్లో వేసేసుకుని ఒక 10 మినిట్స్ ఉంచేయాలి. ఈ వాటర్లో అరటి పువ్వుని ఇలా కట్ చేసేసుకోవటం వల్ల ఏంటంటే అరటి పువ్వుకున్న జిగురు మొత్తం పోతుందండి. ఒకసారి మొత్తం ఇలా కడిగేసిన తర్వాత ఈ వాటర్ని తీసేసి కొంచెం ఫ్రెష్ వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నె పెట్టుకుని 2 స్పూన్స్ వరకు పల్లీలు వేసుకున్నా అండి. కొంచెం పల్లీలు ఫ్రై అయిన తర్వాత అందులోనే 2 స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను. వీటిని రెండింటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం నువ్వులు చిటపటలాడేటప్పుడు తీసేసుకుని ఇంకా ఒక బౌల్లో వేసేసుకోవాలి వీటిని. నెక్స్ట్ అదే బాణీలో 1 స్పూన్ ధనియాలని, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే బాణీలో 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం మినపప్పును వేసుకుని ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత 10 ఎండుమిర్చిని తీసుకుని వేసేసుకుని ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచి వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి.
నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యేలోపు ఏం చేయాలంటే ముందుగా మనం అరటి పువ్వును కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాం కదండి, ఆ వాటర్ అంతా పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మనం అరటి పువ్వును ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా అరటి పువ్వు వేసేసుకుంటున్నాను. ఇందులో వేసేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూను పసుపును వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేద్దామండి. కాసేపు మగ్గనివ్వాలి. అరటి పువ్వు మొత్తం వాటర్ వచ్చేస్తూ ఉంటుంది అరటి పువ్వులోంచి. మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం. ఈలోపు మనం ముందుగా పల్లీలు, నువ్వులు, అలాగే ధనియాలు, జీలకర్ర కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని అన్నిటినీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. వాటితో పాటు కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నా అండి, వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుని మొత్తం ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం మరీ మెత్తగా అవసరం లేదు, చూసారా, ఇలా చేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను మొత్తం. నెక్స్ట్ ముందుగా మనం అరటిపువ్వును ఉడకబెట్టుకుంటున్నాం కదా, వాటిని చూసేటప్పటికి ఇంకా వాటర్ ఉంది. ఈలోపు మనం ఏం చేద్దామంటే నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకోండి. కొంచెం వాటర్ వేసుకుని బాగా పిసికి వాటర్ తీసుకోండి, ఆ చింతపండు రసం తీసుకోండి. ఈ చింతపండు రసాన్ని ఇప్పుడు మనం అరటిపువ్వు ఉడుకుతుంది కదా, అందులో వేసేసుకుని మరి కాసేపు ఉడికించుకోవాలి. అరటి పువ్వులోని వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోవాలండి. అలా డ్రై అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చిని ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, వాటిని మిక్సీలో వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత అరటి పువ్వు చల్లారనివ్వాలండి. మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసి పెట్టేసాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నె పెట్టి తాలింపుకి సరిపడా ఆయిల్ వేస్తున్నా అండి. నెక్స్ట్ ఇప్పుడు పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వీటితో అయితే పచ్చడి తాలింపు వేస్తున్నాను. అందులోనే కొన్ని వెల్లుల్లి, అలాగే 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
తాలింపు కొంచెం వేగిన తర్వాత మెయిన్గా ఈ పచ్చడికి ఏంటంటే ఇంగు వేస్తే టేస్ట్ వస్తుందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగు వేసాను. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. పోపు మొత్తం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ముందుగా మనం అరటి పువ్వును గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ తాలింపులో వేసేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. అలాగే ముందుగా మనం పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి కూడా ఫ్రై మిక్సీ పెట్టాం కదా, అది కూడా వేసేసుకుని మొత్తం ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనం కూడా ఇలాంటి పాత వంటలు వండుకుని తరచూ తింటూ ఉండాలండి. అప్పుడే కదా మన పెద్దలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో మనం కూడా అంతే స్ట్రాంగ్గా అలాగే ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఎవరైనా బీపీ, షుగర్తో బాధపడుతున్నారనుకోండి, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందంటే ఈ అరటి పువ్వు మనం తీసుకోవటం వల్ల చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. అలాగే ఇలాంటి ఔషధ గనిని మనం తరచూ తీసుకుంటూ ఉండాలండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.